సినీ ఇండస్ట్రీలో ప్రస్తుతం అల్లు వర్సెస్ మెగా వివాదం నడుస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో వివాదాలు ఉన్నప్పటికీ ఏపీ ఎన్నికల సమయంలో ఈ వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా అల్లు అర్జున్ తన స్నేహితుడు వైసీపీ నాయకుడికి మద్దతు తెలపటం కోసం ఎప్పుడైతే నంద్యాల వెళ్లారో అప్పటి నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పటి వరకు ఈ వివాదం గురించి పరోక్షంగా మాట్లాడినా ప్రస్తుతం మాత్రం మీడియా ముందుకు వచ్చి ఏకంగా అల్లు అర్జున్పై జనసేన ఎమ్మెల్యేలు, మెగా హీరోలు కూడా విమర్శలు చేస్తూ ఉండటం మనం చూస్తున్నాం. ఇలా ఈ రెండు కుటుంబాల మధ్య రోజు రోజుకు వివాదాలు ముదిరిపోతున్నాయి. ఇటీవల జనసేన ఎమ్మెల్యేలు కూడా అల్లు అర్జున్పై విమర్శలు చేశారు. అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేంత అర్హత లేదని, స్థాయి మరిచి మాట్లాడుతున్నారని, అల్లు అర్జున్, చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు కాళ్లు పట్టుకోవాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలా ఈ రెండు కుటుంబాల మధ్య వివాదాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ వివాదంపై నటి poonam kaur స్పందించారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో ఏదో ఒక వివాదాస్పద పోస్ట్ చేసే ఈమె పరోక్షంగా పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి సెటైర్స్ వేస్తూ కామెంట్లు చేస్తూ ఉంటారు. ఇక తాజాగా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వివాదంపై ఈమె స్పందిస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఇందులో భాగంగా అల్లు అర్జున్ స్నేహారెడ్డితో పూనం ఉన్న ఫోటోని షేర్ చేస్తూ ప్రేమ, ప్రార్థనలు, శాంతి అని ఆ ఫోటోకి కామెంట్ జోడించింది. poonam kaur ఈ పోస్ట్ చేయటం వెనుక ఆంతర్యం ఏమిటనే ఆలోచనలో పడ్డారు. అయితే ఈమె పూర్తిగా తన మద్దతు bunny కే తెలిపిందని స్పష్టంగా అర్థమవుతుంది.